మీరు మంచినీళ్ల ట్యాంకులను చూసే ఉంటారు. ఈ ట్యాంకుల్లో వాటర్ను స్టోర్ చేసి సప్లై చేస్తారు. ఇలాంటి ట్యాంకులే మనకు తెలుసు. కానీ ఈ చెట్ల ట్యాంకుల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ చెట్లు ఈ ఊరికి ట్యాంకర్లలా పనిచేస్తాయి. వీళ్ళు దీంట్లోనే నీళ్లు స్టోర్ చేసుకుంటారు. అవసరమైనప్పుడు వాడుకుంటారు. ఇది ఎప్పుడు వినలేదు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో చెట్ల ట్యాంకులను చూసేయండి. అవసరం, అవకాశం ఈ రెండు మనుషులతో చిత్రాలు చేయిస్తాయి. బతుకులకు దారి కూడా చూపిస్తాయి. అలాగే ఈ ప్రాంత ప్రజలకు ఈ చెట్లు దారి చూపించాయి. వీటినే baobab చెట్లు అంటారు. ఇది ఎడారి చెట్టు. మడగాస్కర్తో సహా ఆఫ్రికాలోని ముప్పై రెండు దేశాల్లో పెరుగుతుంది. వేల సంవత్సరాల పాటు బతుకుతుంది. ఆరు వేల ఏళ్ల నాటి చెట్టు కూడా ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఉంది. దాదాపు వంద అడుగుల ఎత్తు వరకు ఇవి పెరగగలవు. ఈ చెట్టు చుట్టుకొలతే దాదాపు యాభై మీటర్లుంటుంది. అంటే కనీసం పది పెద్ద వేప చెట్లు కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద కాండం ఉంటుంది. అక్కడి వాతావరణాన్ని తట్టుకుని బతికేందుకు ఈ మాను తన కాండంలో నీటిని దాచుకుంటుంది. వర్షాకాలంలోనే కాదు, ఎండాకాలంలో కూడా దాదాపు లక్ష ఇరవై వేల లీటర్ల నీటిని ఇది తన కాండంలోని స్పాంజి లాంటి నిర్మాణ సాయంతో నిల్వ చేసుకుంటుంది. అందుకే దీని కాండం పెద్ద బాటిల్ ఆకృతిలో కనిపిస్తుంది. అందుకే దీన్ని బాటిల్ ట్రీగా కూడా పిలుస్తారు. వేల సంవత్సరాలు బతికే ఇవి కొన్నాళ్లకు డొల్లగా మారిపోతుంటాయి. దాని లోపల జంతువులతో పాటు కొన్ని చోట్ల మనుషులు కూడా తలదాచుకుంటారు. ఈ చెట్టుకి వేసవిలోనే పండ్లు కాస్తాయి. ఈ పండ్లు తింటే సత్తువ వస్తుందట. అంతటి ఆరోగ్యకరం. అలా పండ్లు, ఆకులు, బెరడు వరకు అన్నీ పనికొచ్చేవే. అందుకే దీన్ని ట్రీ ఆఫ్ లైఫ్ గా పిలుస్తారు. అక్కడ జనం దీని చుట్టుపక్కల ఇళ్లు కట్టుకుంటారు. ఆఫ్రికాలోని చాలా దేశాల్లో వేసవిలో నీటికి కటకటగానే ఉంటుంది. అక్కడ ఆదివాసీలు baobab చెట్లు తొర్రల్లో వానాకాలం నాటి నీరు ఎండాకాలం వచ్చినా స్వచ్ఛంగా ఉండటాన్ని గమనించారు. ఏమాత్రం దుమ్ము ధూళి కూడా చేరకపోవడంతో వాటిని తాగి చూశారు. అంతేకాదు, ఈ చెట్టు తొర్రల్లో నీరు నిల్వ ఉన్నా కూడా చెట్టు లోపలి భాగం కుళ్ళలేదని గుర్తించారు. దీంతో ఈ చెట్టుకు పెద్ద తొర్రలు చేసి వానాకాలంలో అందులో నీళ్లను నిల్వ చేయడం ప్రారంభించారు. కొన్ని వేల లీటర్ల నీళ్లు ఈ చెట్టు కాండంలో పడతాయి. నీళ్లు పోవడం పూర్తయ్యాక లోహపు రేకు సాయంతో దీన్ని మూసేస్తారు. చెట్టు లోపలి భాగం ఈ నీటిని శుద్ధి చేస్తుంది. అంతేకాదు, తొలిచాక ఏర్పడ్డ కొత్త పొర నీటిని నిల్వ ఉంచేందుకు తొడుగులా పనిచేస్తుంది. మడగాస్కర్లోని మహాఫలి పీఠభూమిలోని మహాపలి, యాటండ్రాయ్ జాతుల్లోని సుమారు ఇరవై వేల మంది ఇలాంటి నీటి వసతి మీద బతుకుతున్నారు. ఇక్కడ ఆంపటక గ్రామంలో సుమారు ఐదు వందల మంది జనాభాకు మూడు వందల baobab చెట్లున్నాయి. ఒక్కో కుటుంబం కొన్ని చెట్లను తీసుకుని అందులో నీటిని దాచుకుని రక్షించుకుంటుంది. ఈ చెట్లకు వీళ్లు పేర్లు కూడా పెట్టుకుంటారు. తమకు అందుబాటులో ఉన్న నీళ్లన్నీ అడుగంటాక వీటిని తెరిచి వాడుకుంటారు. మొత్తంగా ఈ చెట్లు అక్కడి వాళ్లకు మంచినీళ్ల ట్యాంకుల్లా పనిచేస్తున్నాయి. అలా ఈ baobab చెట్లు ఈ ఉష్ణమండల ప్రాంతాల ప్రజల ప్రాణాలను నిలబెడుతున్నాయి. గొంతెండిపోతుంటే దాహం తీరే మార్గం కోసం వెతుకులాటలో వీళ్లకు ఈ ప్రకృతిలోనే పరిష్కారం దొరికింది. అందుకే ప్రకృతిని కాపాడుకుంటే ఆ ప్రకృతే మనకు బతకడానికి దారి చూపిస్తుంది. వీళ్ల జీవితాల్లో ఈ చెట్లే దీన్ని నిజం చేసి చూపిస్తున్నాయి.